దేవుని ప్రేమ సందేశం అనుదిన ధ్యానాంశాలు. తపస్కాల రెండవ శనివారం. నేటి సువిశేష పఠనం లూకా సువార్త పదిహేనవ అధ్యాయము ఒకటో వచనం నుండి మూడో వచనం వరకు మరియు పదకొండవ వచనం నుండి ముప్పై రెండో వచనం వరకు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు నేటి సువిశేష పఠనం ద్వారా మనకి మూడు ఉపమానములను బోధిస్తూ ఉన్నారు. ఒకటి త్రోవ తప్పిన గొర్రె, రెండవది పోగొట్టుకున్న నాణెము, మూడవది తప్పిపోయిన కుమారుని యొక్క ఉపమానం. ఈ మూడు ఉపమానములు కూడా హృదయ పరివర్తనమును గురించినటువంటి ఉపమానములు. ఇవి దేవుని యొక్క ప్రేమ, దయ, కరుణలను మనకు కళ్ళకు కట్టినట్టుగా తెలియజేస్తూ ఉన్నాయి. పాపులు, సుంకరులు అందరూ యేసు బోధనలను వినటానికి, ఆలకించటానికి ఆయన యొద్దకు వచ్చుచుండగా అది చూసినటువంటి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు యేసు ప్రభువు పాపులను చేరదీయుచు వారితో కలిసి భుజించుచున్నాడేమి అని వారు సనుగు కొనసాగిరి. అయితే ప్రభు యొక్క ఉద్దేశం మనకి ఐదో అధ్యాయము ముప్పై రెండవ వచనంలో స్పష్టంగా చెప్పబడింది. ప్రభు అంటూ ఉన్నారు, హృదయ పరివర్తనము పొందుటకై పాపులను పిలువవచ్చితిని కానీ నీతిమంతులను పిలుచుటకు నేను రాలేదు అని. అలాగే పంతొమ్మిదో అధ్యాయము పదో వచనంలో ప్రభు అంటూ ఉన్నారు, మనుష్య కుమారుడు తప్పిపోయిన దానిని వెదకి రక్షించుటకు వచ్చి ఉన్నాడు అని. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉపమానముల ద్వారా సుంకరులను, పాపాత్ములను చేరదీయడాన్ని ప్రభువు సమర్థించుకుంటూ ఉన్నారు. ఎందుకంటే తన ఉద్దేశం వారి హృదయ పరివర్తనం. ఈ మూడు ఉపమానములను గురించి ధ్యానించుదాం. మొదటి ఉపమానం త్రోవ తప్పిన గొర్రె. పాత నిబంధనలో దేవుడు మంచి కాపరిగా చెప్పబడినారు. మంచి కాపరి అయిన ప్రభువు తప్పిపోయిన గొర్రెలను వెదకును అని యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగో అధ్యాయము పదహారో వచనంలో చదువుతూ ఉన్నాం. దేవుని దృష్టిలో ప్రతి ఒక్కరూ ముఖ్యమే. వందలో ఒకటి అని కాకుండా ప్రతి ఒక్కరూ సమానమే. తప్పిపోయిన వారిని కనుగొన్న తరువాత ఆయన తన భుజములపై మోస్తూ ఉన్నారు. ప్రవాసము నుండి తిరిగి వచ్చే సమయంలో దేవుడు తన ప్రజలను తన భుజములపై మోసెను అని యెషయా గ్రంథంలో మనం చదువుతూ ఉన్నాం. తిరిగి వచ్చిన వారిని తిరిగి దేవుడు పునరుద్ధరించును. పరివర్తన చెందిన వారి పట్ల పరలోకములో ఆనందము ఉండును, అలాగే దేవదూతలు కూడా సంతోషించును అని మనం చదువుతూ ఉన్నాం.
కాబట్టి ఆ ఆనందాన్ని, ఆ సంతోషాన్ని స్నేహితులతో మరి ఇరుగు పొరుగు వారితో కూడా మనం పంచుకోవాలి. యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ఇరవై మూడవ వచనంలో ఇలా చదువుతూ ఉన్నాం. దుర్మార్గుడు చనిపోవుట వలన నాకు సంతోషము కలుగునా? అతడు తన పాపము నుండి వైదొలుగుట వలన కదా అని ప్రభువు నుడు నుడువుచున్నాడు అని చదువుతూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని దృష్టిలో అందరూ సమానమే. కాబట్టి మన దృక్పథము కూడా అలాగే ఉండాలి. మనము కూడా అందరినీ కలుపుకొని అందరినీ ప్రేమిస్తూ మన జీవితాన్ని కొనసాగించాలి. ఇక రెండవ ఉపమానము పోగొట్టుకున్న నాణెము. తప్పిపోయిన వారిని దేవుడు పట్టుదలతో వెదకును అని ఈ ఉపమానము మనకు తెలియజేయుచుంది. యేసు పాపుల కొరకై వారి రక్షణ నిమిత్తమై ఈ లోకానికి వచ్చాడు. అందరూ పాపాత్ములే. మనలో పాపము చేయని వారు ఎవరునూ లేరు. నీతిమంతులని చెప్పుకొనడి పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు కూడా పాపాత్ములే. పాపులు, సుంకరులు పశ్చాత్తాపముతో యేసు బోధనలను ఆలకించుటకు వచ్చారు. కానీ ఈ పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు దైవకుమారుడైనటువంటి రక్షకుడైనటువంటి యేసు ప్రభువును తృణీకరించారు. మనం అందరం ఈ లోకములో పాపం వలన తప్పిపోయిన వారమే. ప్రభువు పరలోకమును వీడి మనలను వెతుక్కుంటూ ఈ లోకానికి వచ్చి ఉన్నారు. ఆయన మంచి కాపరి. గొర్రెల కాపరి ఎలా తప్పిపోయిన గొర్రెను వెతికాడో, మనం పోగొట్టుకున్న నాణెమును ఎలా వెతుకుతామో, తప్పిపోయిన కుమారుని రాకడకై ఓ తండ్రి ఏ విధముగా ఎదురుచూస్తాడో, పాపము చేసి తప్పిపోయిన మనందరి కోసం కూడా దేవుడు తన ప్రేమ, దయ, కరుణతో మన రాకకై ఎదురుచూస్తూ ఉన్నారు. పశ్చాత్తాపము అవసరము లేని తొంభై తొమ్మిది మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము చెందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండును అని ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. ఇక ప్రియ సహోదరి సహోదరులారా, మూడవ ఉపమానము తప్పిపోయిన కుమారుడు. ఈ ఉపమానము ప్రపంచంలోనే అతి గొప్పదైన కథగా, ఉపమానముగా పేరు. దీని ద్వారా పరలోక తండ్రి తన యొక్క దయను, ప్రేమను, కరుణను మనకు అర్థమయ్యేలా తెలియజేస్తూ ఉన్నాడు. తండ్రి ప్రేమ అనంతమైనది. ఆ ప్రేమకు ఎలాంటి షరతులు లేవు. తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినప్పుడు ఆ తండ్రి అతనిపై కోపపడలేదు. దానికి బదులుగా మేలిమి వస్త్రములను కట్టబెట్టాడు. వ్రేలికి ఉంగరమును, కాళ్లకు చెప్పులను తొడిగాడు. క్రొవ్విన కోడె దూడను వధించి గొప్ప విందును ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా తండ్రి దేవుని యొక్క ప్రేమకు, కరుణకు నిదర్శనము.
కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ పరిశీలన చేసుకుందాం. పాపంలోనున్న మనలను దేవుడు తన కరుణతో క్షమించి స్వీకరించుటకు సిద్ధముగా ఉన్నారు. క్రీస్తు పాపాత్ములను ఆదరించారు. దేవుని ప్రేమ, క్షమ మన జీవితంలోనికి రావాలని ఈరోజు మనము ప్రార్థన చేయాలి. అదే ప్రేమను, క్షమను ఇతరులపై చూపునట్లు శక్తినివ్వమని కూడా మనం ప్రార్థన చేయాలి. మీరు దేవుని చేత ఎన్నుకొనబడిన ప్రజలు, ఆయనకు పరిశుద్ధులను ప్రియులను అయిన వారు. కాబట్టి మీరు దయ, కనికరము, వినయము, సాత్వికత, ఓర్పు అలవర్చుకొనుడు. ఎవడైనను మరి ఒకని మీద ఏదో ఒక మనస్తాపము కలిగి ఉన్న కలిగి ఉన్న ఎడల ఒకనిని ఒకడు సహించుచు క్షమించవలెను. మిమ్ములను ప్రభు క్షమించినట్లుగానే మీరు ఒకరినొకరు క్షమింపవలెను. వీనికంటే అధికముగా ప్రేమను అలవర్చుకొనుడు, అది అన్నింటినీ ఐక్యముగా ఉంచగలదు అని కొలస్సీలకు రాసిన పత్రికలో మనం చదువుతూ ఉన్నాం. రెండవది, హృదయ పరివర్తనము చెంది పశ్చాత్తాపంతో మన పాపములను ఒప్పుకొని తిరిగి మరలా శాంతిని, దేవుని యొక్క స్నేహాన్ని మనం పొందుకోవాలి. ఆ దుడుకు చిన్నవాడు తాను చేసిన తప్పును తెలుసుకున్నాడు, పశ్చాత్తాపపడ్డాడు, హృదయ పరివర్తనముతో తండ్రి చెంతకు తిరిగి వెళ్ళాలని నిశ్చయించుకున్నాడు. తండ్రి కుమారుని చూసినప్పుడు కుమారుని కళ్ళలో పశ్చాత్తాపాన్ని చూశాడు. అందుకే తండ్రి అతన్ని కుమారునిగా అంగీకరించి గొప్ప విందును ఏర్పాటు చేశాడు. హృదయ పరివర్తనము చెందు పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండును. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మార్పు, కనువిప్పు, పశ్చాత్తాపము మనకు కలగాలి. అప్పుడే దేవుడు మన పట్ల సంతోషిస్తాడు. దేవుని చెంతకు తిరిగి రావాలని నిర్ణయించుటకు పవిత్రాత్మ యొక్క శక్తి మనకి తోడ్పడునుగాక. దేవుడు మిమ్మందరినీ దీవించునుగాక. ఆమేన్.